శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వీడియోలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూడాలని కూడా నా యొక్క విజ్ఞప్తి. ముఖ్యంగా ఈ వీడియో దేని గురించి అంటే, నేను కొన్ని రాసుల పేర్లు చెప్తానండి. ఈ రాసుల పేర్లు మీకు తెలిసిన తర్వాత నేను గమనించండి. ఈ రాసుల వారు ఇక్కడ నైరుతి భాగంలో గనక పడక గదిని ఏర్పాటు చేసుకొని మీరు గనక నిద్రించినట్టయితే, ఈ యొక్క నైరుతి భాగంలో పడక గదిని ఏర్పాటు చేసుకొని దాంట్లో నిద్రించిన వాళ్ళు కోటీశ్వరులు అవుతారండి. అది ముఖ్యంగా కొన్ని రాసుల వారికి నేను మీకు క్లారిటీగా చెప్తున్నానండి. అసలు మనం పడుకున్నటువంటి గది యొక్క ప్రాముఖ్యత ఎంతో గొప్పదండి మనకు. ఎందుకంటే మనము 24 గంటల్లో మినిమం 8 గంటలు ఒకే ప్లేస్లో కదల్చకుండా మనం అలాగే పడుకుంటున్నామంటే అక్కడ కొన్ని అద్భుత శక్తులు మహిమలను కూడా మీకు లోబర్చుకోవడం జరుగుతుంది. ఇది 100% నగ్న సత్యం అండి. నేను కొన్ని శాస్త్రాలలో నేను చదివిన విషయం ఏంటంటే, మహా మహా పెద్ద పెద్ద గొప్ప గొప్ప రాజులు కూడా పడుకునే స్థలాన్ని ఏకాగ్రతగా ఉండే విధంగా వాళ్ళు మంచి స్థాయి పెరగడానికి ఆ ఒక పడక గదిని ఏర్పాటు చేసుకొని దానిలో పడుకోవడం వల్ల వాళ్ళకు ఎప్పుడు ఆనందానికి కోటీశ్వరులు అవడానికి నిజంగా వాళ్ళు అదృష్టవంతులు అయ్యారండి. మనము ఈ యొక్క కలియుగంలో జన్మించినప్పుడు ఈ కలియుగంలో మనం చేయాల్సిన కార్యక్రమం అంటే, పడక గదిని మీరు ఏర్పాటు చేసుకున్నప్పుడు నైరుతి భాగంలో ఈ రాశుల వారు మాత్రము అదృష్టవంతులు అవుతారండి. అవేం రాశులు అంటే అగ్నితత్వపు గల రాశులు మేషం, సింహం. మేషరాశికి అధిపతి కుజుడు, సింహరాశికి అధిపతి రవి. దీంట్లో అగ్నితత్వపు రాశులలో ఇవి అండి. ఆ తర్వాత భూతత్వపు గల రాశులలో మకర రాశికి పవర్ఫుల్ అండి. ఏది నైరుతి భాగంలో నిద్ర కనుక మీరు చేసినట్టయితే కోటీశ్వర్లు అవుతారు. మరియు వాయుతత్వపు రాశులలో తులారాశి, కుంభరాశి. ఈ తులారాశి ఇక్కడ ఇది వాయుతత్వపు గల రాశి, దీనికి అధిపతి శుక్రుడు. కుంభరాశి ఇది వాయుతత్వపు రాశి, దీనికి అధిపతి శని భగవానుడు. మరియు జలతత్వపు రాశులలో కర్కాటక రాశి, వృశ్చిక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ యొక్క మొత్తం ఈ రాశుల వారు గనక నైరుతి భాగంలో మీరు పడక గదిని ఏర్పాటు చేసుకొని మీరు తప్పకుండా దానిలో నిద్రించినట్టయితే చాలా చాలా అదృష్టం వాటిల్తుందండి. అయితే కొంతమంది అనుకుంటారు, మరి మేము మీరు చెప్పిన రాశుల వాళ్ళమే, మేము పడక గదిలో నైరుతిని ఎంచుకున్నాము, అయినా మేము కోటీశ్వరులం కాలేదు, ఇదంతా ఉట్టి విషయం అని చెప్పేస్తారు. కానీ దీంట్లో పవర్ ఉంటుందండి. దీనిలో 100% పవర్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గమనించండి, మన పేరు అదృష్ట సంఖ్యాబలంలోకి మార్చుకోవాలండి. ఎందుకైనా ఎంత పెద్ద యంత్రాన్ని మనం కొనుగోలు చేసినా దాంట్లో ఒక ఫ్యూజ్ కనుక దాన్ని ఇన్సర్ట్ చేయకపోతే ఆ పెద్ద యంత్రము నడవనే నడవదండి. అది చిన్న ఫ్యూజ్ మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మీరు కోటీశ్వరులు కావాలి, అదృష్టవంతులు కావాలి, ఆర్థికంగా మీరు నిలదొక్కుకోవాలి. ఈ రోజులలో అందరూ కూడా నేను కోటీశ్వరుని కావాలి, వేల కోట్లు సంపాదించాలని మాత్రం ఎవరు అనుకోవట్లేదండి. ఏంటంటే వాళ్ళ పిల్లలను చక్కగా చదివించుకొని ఎవరిని ఒక రూపాయి చేచాచి అడగకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ మంచి స్థాయిలో ఉండాలి, ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఈ జీవితం ఇలా మా పిల్లలకు అందిస్తే చాలు అన్న తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారండి. ఎవరైనా కూడా కోట్లకు కావాలి, కోటీశ్వరుని కావాలి, కార్లు కావాలి, బంగ్లాలు కావాలి అని ఎవరు ఆలోచించట్లేదండి. పిల్లలకు చక్కగా చదువు చెప్పించి వాళ్లకు సరిపోయే విధంగా వాళ్ళని చూసుకొని మంచి ప్రయోజకులను చేయాలని కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా నేను చెప్పింది మీ పేరులో సంఖ్యాబలాన్ని మార్చుకోగలిగితే మాత్రం తప్పకుండా మీరు ఒక వర్గానికి, కోటీశ్వరుల వర్గానికి చెందుతారండి. ఒక తల్లిదండ్రులు కష్టపడి చదివించి వాళ్ళు ఎందుకు చదివిస్తున్నారండి? పిల్లలు ప్రయోజకులు కావాలి, మాలాగా పరిస్థితి వాళ్ళకు రాకూడదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ మీరు ఎంతో కష్టపడి 60, 50, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాల వరకు మీరు కష్టపడి పనిచేస్తూ పనిచేస్తూ పిల్లలకు అప్పుల రూపంలో తీసుకొచ్చి కూడా చదివిస్తున్నారు. కానీ వాళ్ళు ఆ చదువు అనేది కూడా చదవక వాళ్ళు ఫ్యూచర్లో మీ మీదనే ఆధారపడి బ్రతికితే మీ పరిస్థితి ఏంటని కూడా నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. ఇది న్యూమరాలజీ శాస్త్రం అలాంటి తప్పులు ఎప్పుడు చేయనివ్వదండి. వాళ్ళ పేరులో సంఖ్యాబలాన్ని పెంచితే వాళ్ళు ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు, మంచి ప్రయోజకులుగా మారుతారని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను అండి. ఇలాంటి రాశుల వాళ్ళు ఈ యొక్క నైరుతి భాగంలో నిద్రించడం ద్వారా వీళ్ళకు కొన్ని అద్భుతమైన శక్తులు వాళ్ళు లోబర్చుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మీరు ఒక రావి చెంబులో, మీరు గుర్తుపెట్టుకోండి, రావి చెంబులో మీరు 5 నదులకు సంబంధించిన నీటిని రావి చెంబులో భద్రపరిచి, అంటే పోసి, మీరు ఆ నీటిని ప్రతి శుక్రవారం కూడా తులసిదేవికి సమర్పించండి. చాలా చాలా పరమ పవిత్రము, మీరు అదృష్టవంతులు అవ్వడం ఖాయమండి. నేను చెప్పినట్టుగా మీ పేరులో అదృష్ట సంఖ్యాబలాన్ని మార్చుకొని నేను చెప్పిన ఈ యొక్క జలాన్ని తులసి మాతకు సమర్పించండి. మీకు 100% చాలా బాగుంటుందని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలుస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.